ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు కర్ణాటక రాష్ట్రం ముల్బాగల్లో మన ADMS సిఎండ్ఎఫ్ మరియు షోరూమ్ని సందర్శించడం జరిగింది. ఈ షోరూమ్ డీలర్ అయినటువంటి రమేష్ బాబు సార్ గారికి మన యొక్క మంచి సెలవుతో ఘనంగా లీడర్ల సమక్షంలో సత్కరించడం జరిగింది. కావున మనమందరూ కూడా రాబోయే రోజుల్లో కర్ణాటక కోలార్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రిక్ వెహికల్ మన ADMS కంపెనీ ఈవీ వెహికల్స్ కావాలన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ములబాగల్లో ఉన్నటువంటి షోరూమ్ మరియు సిఎండ్ఎఫ్ని సందర్శించి కావాల్సినటువంటి మోడల్స్లో విభిన్నమైనటువంటి రంగుల్లో మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి వచ్చి సందర్శించండి, మీకు కావాల్సినటువంటి వెహికల్స్ని తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉన్నటువంటి ఈ షోరూమ్ ఏర్పాటు చేసినటువంటి మన రమేష్ బాబు సార్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కావున ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క లీడరు, ప్రతి ఒక్క ఏడిఎంఎస్లో ఉన్నటువంటి డిస్ట్రిబ్యూటరు ఒక్కసారి ADMS షోరూమ్ని సందర్శించండి. ఏదేమైనా రాబోయే రోజుల్లో అతి తక్కువ కాలంలో ఇప్పటి వరకు షోరూము ఇక్కడ పెట్టినట్టు చాలా మందికి తెలియదు. ఇప్పుడు మనము అధికారికంగా మనందరికీ కూడా సార్ గారి ద్వారా పరిచయం చేసే కార్యక్రమం తెలియజేస్తాం. ఈ యొక్క కోలారు జిల్లాలో ఉన్నటువంటి ఓ నిరుద్యోగ యువతలారా, ఒక పేద ప్రజలారా, ప్రత్యేకంగా రైతులారా, ఒక ఉద్యోగస్తులారా, ప్రతి ఒక్కరికి కూడా మీకు పది రూపాయల ఛార్జింగ్ చేస్తే వంద నుంచి నూట నలభై కిలోమీటర్లు పోయేటువంటి వాహనాలు మన ఏడిఎంఎస్లో ప్రత్యేకంగా ఇక్కడ మీకు ములబాగల్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఒక్కసారి మీరు పెట్రోల్ బండి నుంచి ఎలక్ట్రిక్ బండికి మారండి, పర్యావరణాన్ని కాపాడండి. ADMS ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడండి, పర్యావరణాన్ని కాపాడుతూ మీ యొక్క ఆర్థిక విముక్తి పొందడానికి ఒక వ్యాపార అవకాశాన్ని కూడా మీకు అందించడం జరిగింది. పెట్టుబడి లేని వ్యాపారము ఒక రోజుకి ఐదు వేల రూపాయల నుంచి యాభై వేలు సంపాదించుకున్నటువంటి ఒక మంచి గోల్డెన్ ఆపర్చునిటీ కూడా మన ADMS ద్వారా అందించారంటే గౌరవ ఎండి గారు అశోక్ తంగడి గారికి ఈ సమయంలో హృదయపూర్వకంగా మనమందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవచ్చు. మన యొక్క ఆర్థిక ఎదుగుదలకి, ఒక పేదరికాన్ని నశించడానికి ఆయన పెట్టినటువంటి ఈ యొక్క పెట్టుబడి లేని వ్యాపారాన్ని అందరూ కూడా తెలుసుకోండి, తెలియచేయండి. బండి మారితే బ్రతుకు మారుతుంది. ఎలక్ట్రిక్ వెహికల్స్ ADMS బండి మారితే మీ యొక్క ఆర్థిక విముక్తి కూడా పొందుతానని ప్రత్యేకంగా మనవి చేసుకుంటూ ఈ ముల్బాగల్ షోరూము రాబోయే రోజుల్లో ఈ సిఎండ్ఎఫ్ కానీ షోరూమ్ కానీ అంచెలంచెలుగా డెవలప్మెంట్ అయ్యి ఇప్పుడే ఉదయము మనకి మా ఊరెవరు సార్, మనకి వడ్డిపల్లిలో మాట్లాడుకొని రావడం జరిగింది. చాలామంది ఇంట్రెస్ట్గా ఉన్నారు, బండి కావాలన్నారు, షోరూమ్ కూడా పెడతామనేసి చాలామంది ముందుకు రావడం జరిగింది. వడ్డిపల్లిలో కూడా నంగలి కానీ లేదంటే వడ్డిపల్లిలో కానీ రాబోయే రోజుల్లో షోరూమ్ కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం మీ యొక్క ముందుకు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క మండలానికి, ప్రతి ఒక్క నియోజకవర్గానికి, ఈ కోలారు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి షోరూమ్కి ఇక్కడ ముల్బాగల్ సిఎండ్ఎఫ్ నుంచినే బండ్లు పోవాలని రాబోయే రోజుల్లో సర్వీసెస్, ప్రత్యేకంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అన్నీ కూడా ఈ ముల్బాగల్లో వారానికి ఒకసారి, పదహైదు రోజులకు ఒకసారి, రోజు రోజు వీలైతే రోజుకు ఒకసారి, రోజు మార్చి రోజు ఈ మీటింగ్స్ కూడా కండక్ట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి గ్రామ గ్రామానికి మన ఏడిఎంఎస్ ఎలక్ట్రిక్ వెహికల్ పోయే విధంగా చేస్తామని ప్రతి ఒక్కరి తరపున మనవి చేసుకుంటూ, సార్ గారు మంచి మనసుతో ఈ షోరూమ్ని ఇక్కడ ముల్బాగలకు తీసుకురావడము చాలా అభినందనీయంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో సార్ గారికి వాళ్ళ కుటుంబానికి మంచి దేవుడు ఆయుర ఆరోగ్యాలని అష్ట ఐశ్వర్యాలను ఇవ్వాలని, ఈ యొక్క షోరూమ్ని సిఎండ్ఎఫ్ని అంచెలంచెలుగా డెవలప్మెంట్ చేసి అందరికీ కూడా సర్వీస్ ఇవ్వాలని, కావాల్సినటువంటి మోడల్స్ ఎలక్ట్రిక్ వెహికల్స్ని అందుబాటులో తెప్పించి ఇవ్వాలని ప్రత్యేకంగా మనవి చేసుకుంటూ, కంగ్రాచులేషన్ సార్, చాలా thank you sir. Okay, ఈ అవకాశం ఇచ్చినటువంటి డీలర్ సార్ గారికి, ఈ యొక్క ముల్బాగల్ సో ఏరియాలో ఉన్నటువంటి మీడియా మిత్రులకి అందరికీ కూడా ప్రత్యేకంగా మనవి చేసుకుంటూ thank you, thank you so much. జై ఏడిఎంఎస్, జై ఏడిఎంఎస్, జై ఏడిఎంఎస్.
జై జై. జై ADMS.
Thank you.